హాయ్ అండి, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో ఈజీ వేలో వెయిట్ లాస్ రెసిపీ అయిన మఖాన చాట్ని చాలా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వీడియో మొత్తాన్ని చివరి వరకు మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. అందులో ఒక కప్పు నిండా మఖానాని తీసుకోవాలండి. మఖానా అనేవి మనం బయట ప్యాకెట్స్లో కొన్నప్పుడు చాలా మెత్తగా ఉంటాయండి. వీటిని ఈ విధంగా రెండు నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసినట్లయితే ఇవి క్రిస్పీగా తయారైపోతాయి. అలాగే ఈ మఖానా అనేది పిల్లలకి పెద్దలకి హెల్త్కి చాలా మంచిదండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మఖానాని ఒక రెండు నిమిషాల పాటు సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసినట్లయితే మఖానా అనేవి చాలా క్రిస్పీగా తయారవుతాయండి. మంటని మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టకూడదండి. ఒక రెండు నిమిషాల తర్వాత చూసారు కదండి, మఖానా అనేవి చాలా క్రిస్పీగా అయితే అయిపోయాయి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మఖానాని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. దీనికోసం అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ ప్లేస్లో మీరు బటర్నైనా వేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అవ్వాలండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులో పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలండి. ఇందులోనే కొంచెం పసుపు అలాగే పావు టీ స్పూన్ కారాన్ని వేసుకొని సన్నని మంట మీద ఒక అర నిమిషం పాటు దీనిని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మఖానాన్ని వేసుకోవాలండి. మఖానాన్ని వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు దీనిని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మనం వేసిన ఉప్పు కారం అన్నీ మఖానాకైతే చక్కగా పట్టుకోవాలండి. ఈ విధంగా సన్నని మంట మీద ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసినట్లయితే మఖానాకి ఉప్పు కారం అన్నీ చక్కగా పడతాయండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నా కదండి, ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో సగం ఆనియన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలండి. ఆనియన్ ముక్కలు అందులో వేసుకోవాలి. ఇందులోని ఒక మీడియం సైజ్ టమాటాని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలను కూడా అందులోనే వేసేసుకోవాలి. అందులోనే ఒక చిన్న సైజ్ పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నని ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత ఇందులో అర టీ స్పూన్ చాట్ పౌడర్ని వేసుకోవాలండి. చాట్ పౌడర్ ప్లేస్లో మీరు గరం మసాలాను కూడా వేసుకోవచ్చు. ఇందులోనే మరొక పావు టీ స్పూన్ సాల్ట్ అలాగే పావు టీ స్పూన్ కారాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో పావు స్పూన్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. ఈ విధంగా నిమ్మరసాన్ని యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మఖానాని ఇందులో వేసుకోవాలండి.
మఖానాను కూడా వేసేసుకొని మరొకసారి చక్కగా దీన్ని కలుపుకోవాలండి. మనం వేసిన స్పైసెస్ అన్నీ మఖానాకి చక్కగా పట్టుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కసూరి మేతి అలాగే ఒక స్పూన్ తినే శనగపప్పును వేసుకోవాలండి. తినే శనగపప్పు ప్లేస్లో మీరు పల్లీలను కూడా వేసుకోవచ్చు. అలాగే కసూరి మేతి ప్లేస్లో మీరు కొత్తిమీరను కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంతేనండి, చాలా ఈజీ వేలో ఇంట్లోనే మంచి వెయిట్ లాస్ రెసిపీ అయిన మఖాన చాట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎటువంటి హడావిడి లేకుండా కేవలం పదే పది నిమిషాల్లో చాలా హెల్తీ వేలో అయితే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.